హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి సేంద్రియ కార్బనం భూమి లోపల ఎందుకు తగ్గిపోతుంది, తగ్గడం వల్ల కలిగే నష్టం గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్ లభిస్తుంది. రాబోయే కాలంలో మీ కొరకు మంచి మంచి వీడియోని పెడతాను. సేంద్రియ కార్బనము భూమి లోపల రోజు రోజుకు తగ్గిపోతుంది. మన నేలలో సేంద్రియ కార్బనం తగ్గడానికి కొన్ని కారణాలు ఉంటాయి. అవి మొదటి కారణం వచ్చేసరికి ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం వల్ల కర్బనం అనేది తగ్గిపోతుంది. రెండవది, నేలలు కోత ఎక్కువ గురి కావడం వల్ల కర్బన పదార్థం అనేది భూమిలో తగ్గిపోతుంది. అదేవిధంగా మూడవ రీజన్ ఏంటంటే సరిగా నేలలు దున్నకపోవడం వల్ల కూడా సేంద్రియ కర్బనం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడకపోవడం వల్ల కూడా మన భూమిలో సేంద్రియ కార్బనం అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా మన భూమి లోపల సేంద్రియ కర్బనం తగ్గిపోవడం వల్ల కలిగే నష్టం ఏంటి అనేది ఆ నష్టం గురించి మీకు తెలియజేస్తాను. మొదటి వచ్చేసరికి సేంద్రియ కర్బనం తక్కువ ఉండడం వల్ల నేల యొక్క భౌతిక లక్షణాలు దెబ్బతింటాయి. అదేవిధంగా రెండవది, పంటకు కావలసిన పోషకాలు సమతుల్యతంగా అందుబాటులోకి రావు. మూడవది వచ్చేసరికి నేలలో పోషకాల నిష్పత్తి సరిగా ఉండవు. నాలుగవది వచ్చేసరికి నేలల్లో సూక్ష్మజీవులు తగినంత సంఖ్యలో ఉండకపోవడం వల్ల పోషక లభ్యత తగ్గిపోతుంది. అదేవిధంగా ఐదవ లక్షణం ఏంటనేది పంటల దిగుబడి కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా సేంద్రియ కార్బనం నేలలో పెంచడానికి, భూమి లోపల సేంద్రియ కార్బనం పెంచడానికి కొన్ని సూచనలు కూడా మీకు తెలియజేస్తాను. అవి ఒకటి వచ్చేసరికి పచ్చి రొట్టె ఎరువులు వాడడం, అదేవిధంగా రెండవది సేంద్రియ ఎరువులు ఎక్కువ వాడడం, పంటల వ్యర్థాలు భూమిలోకి కలుగదున్నుకోవడం, అదేవిధంగా నేలను గడ్డితో కానీ లేక ప్లాస్టిక్ పొరలతో కానీ కప్పి ఉంచడం, ఐదవది నేలను కప్పి ఉంచే పంటలు పండించడం, ఆరవది తొందరగా పెరిగే ప్రత్యేకమైన పంటలను పండించడం వల్ల మన సేంద్రియ కార్బనం నేలలో సమతుల్యతని మనం కాపాడుకోవచ్చు.
ఇలా చేసినట్లయితే, నేను చెప్పినటువంటి పాయింట్ మీరు పాటించినట్లయితే మన భూమి లోపల సేంద్రియ కార్బనం అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే మన భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులకు కావలసిన ఆహారం దొరుకుతుంది. దానివల్ల సూక్ష్మజీవులు లోపల ఉన్నట్లయితే దానివల్ల పంటకు కానీ మొక్కలకు కానీ సూక్ష్మజీవులు ఇతర ఇతర మూలకాలని గ్రహించి మొక్కలకు అందించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మనకు నైట్రోజన్ ఫిక్సేషన్ బ్యాక్టీరియా ఉంటాయి, ఈ సూక్ష్మజీవులు చాలా ఉంటాయి. వాటికి కావలసిన ఆహారం అనేది ఈ కర్బన పదార్థం ద్వారా లభిస్తుంది. కాబట్టి మన భూమిలో ఎంత ఎక్కువ కర్బనం ఉంటే అంత మంచి పంట దిగుబడి వస్తుంది. కాబట్టి మన భూమిలో కర్బన పదార్థం ఎక్కువ చేసుకోవాలి. ఎక్కువ చేయాలంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవాలి, పశువుల ఎరువులు లాంటివి కూడా వేసుకున్నట్లయితే కర్బన పదార్థం ఎక్కువ ఉంటుంది. ధన్యవాదాలు.